ఫ్రెండ్స్, ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో ఇప్పుడు ఊహించని ఒక ట్విస్ట్ బయటపడింది. అయితే మొన్నటి వరకు డిఎన్ఏ రిపోర్ట్స్లో, ఫోరెన్సిక్ రిపోర్ట్స్లో ఆ బాధితురాలికి సంబంధించి ఆ సంజయ్ రాయ్ ఎవడైతే ఉన్నాడో వాడొక్కడే చేసినట్టు బయటపడింది కదా. అయితే ఇప్పుడు కోర్టు వాళ్ళకి సిబిఐ వాళ్ళు ఇంకొక ఫోరెన్సిక్ రిపోర్ట్ని అందజేశారు. దానిలో పచ్చి నిజాలు కనుక తెలిసినట్టయితే అసలు షాక్ అయిపోవాల్సిందే. జరిగింది ఏంటంటే, ఈ ఘాతకం అంతా సెమినార్ హాల్లో కాదు, మార్చరీలో జరిగిందన్న విషయం మనందరికీ తెలిసిందే కదా. అయితే అలా జరిగిన సమయంలో అది ఏమైంది అంటే, మొదట ఆ అమ్మాయిని సెమినార్ హాల్లోనే చంపేశాడు అతను. అంటే చాలా ఘోరంగా చంపేశాడు అనమాట. చంపిన తర్వాత మార్చరీ హాల్లోకి తీసుకువెళ్ళి ఆమెతో శృంగారం చేసి దాన్ని పూర్తిగా వీడియో తీసి ఆ వీడియోని తన దగ్గర పెట్టుకున్నాడు. తర్వాత మళ్ళీ తిరిగి తను సెమినార్ హాల్లోకి వెళ్ళాడు. వెళ్ళి అమ్మాయిని పెట్టాడు. అయితే ఇప్పుడు కోర్టు వాళ్ళు ఏమంటున్నారంటే, ఆ అమ్మాయి చనిపోయిన శవం కదా, శవం మీద మానభంగం చేస్తే అది మానభంగం కిందకి రాదు కదా. ఎందుకంటే జీవం ఉంటేనే మానవం, భంగము ఇవన్నీ ఉంటాయి. జీవం లేదు కాబట్టి అది మానభంగం కిందకి రాదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే కోర్టు వాళ్ళు శిక్షను తగ్గిస్తున్నారా పెంచుతున్నారా అనేది పక్కన పెట్టేస్తే, వీడు ఎంత కిర్రాకుత్తకుడు అంటే అసలు ఆ అమ్మాయిని చంపి వీడికి సంజయ్ రాయ్కి నెక్రోఫోలిస్ అనే ఒక భయంకరమైన వ్యాధి ఉంది. ఆ వ్యాధి ఏంటి అంటే మృతదేహాలతో శృంగారం చేయటమే. అలా చేయడం అనేది వాడికి ఒక ఇదనమాట. అంటే వాడికి మృతదేహాన్ని చూస్తే తెలియని ఒక కోరిక పుడుతూ ఉంటుంది అనమాట. ఇది ఒక వింత జబ్బు. ఇది సైన్స్లో కూడా ఉంటుంది. సాధారణంగా పైశాచికత్వంతో పిసపిసలాడే వాళ్ళందరికీ కూడా ఇటువంటి జబ్బులు వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఆ రోజు ఆ అమ్మాయి పాపం చాలా అమాయకంగా దొరికింది. అయితే ఇక్కడ ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే, ఈ మహానుభావుడు సంజయ్ రాయ్ అనే అతను చాలా దర్జాగా ఈ కీస్ తీసుకుని చక్కగా మార్చరీ రూమ్కి వెళ్ళి పని కానిచ్చుకుని శృంగారం చేసి వీడియోలు తీసుకుని మళ్ళీ తిరిగి చక్కగా తాళం వేసేసి బయటికి వెళ్ళిపోతున్నాడు అనమాట. కేవలం ఈ ఒక్క హాస్పిటల్ కాదు ఫ్రెండ్స్, ఇంకా తనకి చాలా హాస్పిటల్స్లోనూ చాలా శవాలకు సంబంధించిన ఎన్నో రకాల లింక్స్ ఉన్నాయి. అంతేకాకుండా వీటిని వేరే వేరే విదేశాలకు పంపిస్తున్నాడన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే సిబిఐ వాళ్ళకి దీని గురించి తెలిసి షాక్ అయిపోతున్నారు. అయితే 150 గ్రాముల సిమెంట్ కూడా ఎందుకు వచ్చింది అంటే వీడికున్న ఒక దరిద్రపు గుట్టు జబ్బు వల్లనే అది బయటపడిందంట. అయితే ఇప్పుడు ఏకంగా 10 మంది డాక్టర్లని ఇంట్రాగేట్ చేయడానికి కోసం సిబిఐ వాళ్ళు కోర్టు తరఫు నుంచి తీసుకున్నారనమాట పర్మిషన్. కానీ 10 మంది కాదు, ఏకంగా 20 మంది వచ్చే అవకాశం కూడా ఇప్పుడు కనిపిస్తుంది అనమాట.